Soma Soma.
వెనకరా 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 వెనకరా.
క్లాప్స్ క్లాప్స్ కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్ట
ఏం సార్? ఎవరా? వచ్చేసిన వచ్చేసిన.
To us, thank you.
Sir ఏందా?
Anjalaya sir, Somasekhar ji, brother, Leelavathi, Chaitanya, my dear brothers. So happy to be here. It's a really a proud moment. నెల్లూరునాలే energy, எல்லா எனர்ஜெட்டிக் கன்சல்டன்ஸும் நெல்லூர்ல தான் இருக்குன்னு கேள்விப்பட்டிருக்கேன். Basically I'm from Kerala, Palakkad. So கேரளாவில் எல்லாமே நல்லா தெரியும்.
Event sponsor, Hindustan Group of Institution, Coimbatore. Co-sponsor, Pratyusha Engineering College. Co-sponsor, Kishkita University.
My background is I myself from I T background. I worked in U S for twenty-five years and I am now working in Sri Lanka.
Institution of Technology. Uttaranchal University, Priyadarshini College of Engineering and And వీళ్ళే కాదు, ఇంకా చాలా మంది స్పాన్సర్స్ ఈ యొక్క ఎక్స్పోని ఇంత presents Educational Expo in Hindustan Institute of Technology, Kishkindha University, Ballari, B P S U, Marwadi University, Amity University, Bangalore, University, Joy University, Dhanalakshmi Srinivasan University.
Because they are the hard work, their their thought and
Ah, okay. We all are education consultants working as career guidance, career counselors. So NECA, National Education Consultants Association, jointly organizing such a wonderful event in Nellore. We are giving career guidance and course and higher education directions to students, parents, and uh, we are trying to create a unity among the consultants in Pan India and international. So NECA is doing wonderful job by creating a awareness and also to the consultants creating a unity. So it is not conducting in Nellore itself. So they are planning to expand into other states, Pan India, by aiming the vision, the unity of the consultants and importance to the higher education, education to all. And uh, you can see a big crowd is here. All are came for guidance, for admission. There are so many stalls arranged from Pan India, so many education institutions came here.
data important
So very happy to be here. So thank you so much for your support. Thank you.
మళ్ళీ చెప్పుకోకూడదు. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకి, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ ఈ నెకా తరఫున మీకు నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాల్లోనూ వేరే సిటీస్లోనూ నేషనల్ లెవెల్లో ఎడ్యుకేషన్ ఎక్స్పోలు జరగడం కామన్. నెల్లూరులో అనేది నాకు తెలిసిన ఈ ముప్పై సంవత్సరాల్లో నేను ఇట్లాంటి ఎక్స్పో అనేది నెల్లూరులో జరగడం చూడలే. కానీ ఈ సంవత్సరం నెకా వారి యొక్క ఆధ్వర్యంలో చాలా యూనిటీగా, చాలా హార్డ్ వర్కింగ్తో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని నేషనల్ లెవెల్లో మిగిలిన ఏ సిటీకి తీసుకోకుండా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగా క్రియేట్ చేశారు. నెకా వారికి, వారి టీంకి నా మనస్పూర్వక ధన్యవాదాలు. I appreciate from my heart. ఎందుకంటే ఒక ప్రయత్నమే చాలా కష్టమైనది. ఆ ప్రయత్నం తీసుకొని దాన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు ఇక్కడ ఏర్పరిచినందుకు నెకా సభ్యులందరికీ పేరు పేరున నేను వాళ్ళకి thanks చెప్తున్నాను. అటువంటి టీమ్ స్పిరిట్, యూనిటీని వాళ్ళు కంటిన్యూ చేయాలి ఇంకా రా రాబోయే రోజుల్లో అని చెప్పి నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఇంకా స్ట్రెంగ్తన్ కావాలి నెకా. ఇటువంటి ఎక్స్పోలు ఇంకా చాలా మిగిలిన రాష్ట్రాల్లోనూ మిగిలిన సిటీస్లోనూ జరపాలని, అది కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విద్యార్థుల ఉపయోగం కోసం, పేరెంట్స్ యొక్క వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఎడ్యుకేషన్లో ఉన్న కెరీర్ గైడెన్స్, అడ్మిషన్ గైడెన్స్ బాగా గైడ్ చేయాలని, ఈ ఇటువంటి ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళకి తెలియజేయాలని, పీయూసీ చదువుకున్న, ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలందరికీ అసలు ఏ కోర్సు ఇంటర్మీడియట్ అయిపోయిన ఏ కోర్సుల్లో అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి కోర్సులు ఎట్లా ఉంటుంది, ప్లేస్మెంట్స్ ఎట్లుంటాయి, ఉద్యోగ అవకాశాలు ఎట్లుంటాయి, వేరే అవకాశాలు ఎట్లుంటాయి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఇటువంటి సమావేశాల ద్వారా వాళ్ళకి చాలా ముఖ్యమైన సమాచారం అందడం అనేది చాలా ఇంపార్టెంటు. అది పేరెంట్స్కి విద్యార్థులకి ఇద్దరికీ ఉపయోగపడే ప్లాట్ఫామ్ కాబట్టి ఈ నెకా క్రియేట్ చేసిన ప్లాట్ఫామ్ చాలా ఉపయోగము. అందరూ పార్టిసిపేట్ చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఇంకా ఫర్దర్ ఎడ్యుకేషన్ పోయే వాళ్ళందరినీ ఈ ఇటువంటి ఎక్స్పోల్లో పార్టిసిపేట్ చేసి వారి యొక్క డౌట్లు, ఏ సందేహాలున్నా తీర్చుకొని మంచి కెరీర్ బిల్డ్ చేసుకొని వాళ్ళు భవి బంగారు భవిష్యత్తును ఏర్పరచుకోవాల్సిందిగా ఒక అవకాశాన్ని ఇచ్చిన నెకాకి నా ధన్యవాదాలు. Thank you.